హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈ మధ్య నేను ఒక షార్ట్ పెట్టాను కదా, నేను ఇంట్లో murukulu ఎలా చేసుకుంటాను అని. ఆ షార్ట్కి కొన్ని వందల కామెంట్స్ వచ్చాయండి. ఆ murukulu వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయండి, మాకు కూడా చూపించండి అని. సో ఇంతమంది అడిగారు కదా, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది అడుగుతారు అని. murukulu అందరికీ తెలిసిందే కదా అనుకున్నాను, కానీ ఇంతమంది అడిగారు కదా, ఒక్కసారి చూపిస్తాను. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో murukulu చేసుకోవాలి అంటే నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా మంచి రుచిగా వస్తాయి. మరి రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ murukulu చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితేనే బాగుంటుంది మురుకులకి. అలాగే వంద గ్రాములు పచ్చిశనగపప్పు, యాభై గ్రాములు మినపప్పు తీసుకున్నానండి. హాఫ్ కేజీకి నేను కొలతలు చెప్తున్నాను. అదే మీరు కేజీ బియ్యంతో చేసుకోవాలి అంటే కేజీ బియ్యానికి పావు కేజీ పచ్చిశనగపప్పు, ఒక యాభై గ్రాములు మినపప్పు వేసుకోండి. లేదు అంటే పచ్చిశనగపప్పు మినపప్పుని ఈక్వల్ క్వాంటిటీలో అయినా తీసుకొని చేసుకోవచ్చు. అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిశనగపప్పు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మినపప్పుతో అయినా చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా బాగానే ఉంటాయి. ఈ కొలతలు తీసుకున్న తర్వాత ఫస్ట్ బియ్యాన్ని కడిగి ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టండి. బాగా డ్రైగా అయ్యేంత వరకు ఆరబెట్టాలి. తర్వాత మినపప్పుని దోరగా వేయించుకోండి. మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, దోరగా వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడింటిని కలిపి పిండి పట్టించుకోండి, లేదా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని జల్లించుకున్నా సరిపోతుంది. తక్కువ క్వాంటిటీలో అయితే. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే మిల్లుకిచ్చి ఈ విధంగా పిండి పట్టించుకోండి. ఆల్రెడీ నేను పట్టించి పెట్టానండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తటి పిండిలాగా పట్టించి పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఏదైనా వెడల్పాటి బేసన్లో వేసుకొని ఇప్పుడు ఈ పిండిలో one and half teaspoon వాము పొడి వేసుకుంటున్నాను. మీరు వామును డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చండి, చేతిలో వేసి నలిపైనా వేసుకోవచ్చు. కానీ ఇలా వాము పొడి వేసుకుంటే కొంతమంది మురుకుల్ని ఆయిల్లో ఒత్తినప్పుడు పేలిపోతుంటాయి అంటుంటారు కదా, అలా పేలకుండా ఉండాలి అంటే ఇలా వాము పొడిని వేసుకోండి. దీంట్లోనే రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ ఉప్పు, కారం, వాము పొడి అనేది పిండిలో బాగా కలిసేటట్టు కలపండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వెన్నని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి వెన్న లేదండి, అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న వెన్న లేదు, అందుకని నేను బటర్ని వేసుకుంటున్నాను. బటర్ వేసుకున్నా కానీ బాగానే ఉంటాయి, లేదా మీ దగ్గర వెన్న ఉంటే వెన్ననైనా వేసుకోండి. వెన్న ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఈ వెన్న కూడా బాగా కలిసిపోయేటట్టు కలపండి. ఒకవేళ మీ దగ్గర బటరు వెన్న రెండు లేవనుకోండి, రెండు టేబుల్ స్పూన్ల దాకా వేడి వేడి నూనెను పోసైనా కలుపుకోవచ్చు. ఈ విధంగా చేతులతోటి కొద్దిగా రబ్ చేసినట్టు చేస్తూ ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం బాగా కలపండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మీకు ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా రావాలి. ఇలా వచ్చింది అంటే మీకు పిండి బాగా కలిసిందని అర్థం. ఇలా కలిసిన తర్వాత కొద్దిగా పిండిని అరచేతిలో వేసుకొని టేస్ట్ చూడండి. అంటే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. కానీ నేను తీసుకున్న క్వాంటిటీకి నేను వేసిన ఉప్పు కారాలు కరెక్ట్గా సరిపోయాయండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని ముద్దలాగా కలుపుకోండి. ఈ నీళ్లు కూడా వేడి నీళ్ళు ఏం కాదండి, చన్నీళ్ళే పోసాను. వేడి నీళ్ళు అవసరం లేదు, చన్నీళ్ళు పోసుకున్నా బాగానే వస్తాయి. ఎక్కడ ఉండలనేవే లేకుండా బాగా కలుపుకోండి. మీకు ఎక్కడైనా ఉండలు ఉండలుగా తగులుతుంది అనుకోండి, గిద్దల్లో వేసినప్పుడు సరిగా రావు, అంటే గిద్దల్లో నుంచి కిందకి దిగదండి పిండి అనేది. అందుకని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలపండి. ఇప్పుడు చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలపమాకండి. గట్టిగా కలిపారు అనుకోండి, మీరు ఒత్తేటప్పుడు ఎక్కువ కష్టపడి ఒత్తాల్సి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం ఏదైనా ప్లేట్ని పిండి పైన పెట్టేసి మురుకుల గిద్దను తీసుకొని లోపల వైపు కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా కిందకు వచ్చేస్తుంది మనకి. ఒక్కసారి ఆయిల్ అప్లై చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఈ మురుకుల గిద్దల్లో పెట్టుకోండి. మిగిలిన పిండి పైన ఇలా మూత పెట్టేయండి, పిండి ఆరకుండా ఉంటుంది. ఇలా మురుకుల గిద్దల్లో పిండి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా బాండిల్లో ఆయిల్ పోసుకొని కొద్దిగా ఇలా పిండిని వేసి చూస్తే మీకు అర్థమవుతుంది. పిండిని వేసిన వెంటనే ఇలా పైకి వచ్చింది కదా, ఇలా వచ్చింది అంటే ఆయిల్ కరెక్ట్గా కాగిందని అండి. ఇలా కాగిన వెంటనే
ఇలా ఆయిల్లో మురుకుల్లాగా ఒత్తుకోండి. ఆయిల్ కూడా మీరు బాండిల్కి ఫుల్గా తీసుకోమాకండి, సగం వరకే తీసుకోండి. సగం వరకు తీసుకుంటే మీకు ఈ విధంగా పైకి పొంగుతుంది. మీరు ఫుల్గా తీసుకున్నారనుకోండి ఆయిల్ మొత్తం పొంగి కింద పోతుంది. నేను ఇలా పిండి మొత్తాన్ని ఒకటేసారి ఆయిల్లో ఒత్తేసుకున్నానండి. మీకు ఇలా వద్దు అనుకుంటే చిన్న చిన్న మురుకుల్లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా వేగనివ్వండి. ఈ muruku వేగిందని మీకు ఎలా తెలుస్తుందంటే ఆయిల్ నురగ మొత్తం తగ్గిపోతుందండి. అలా వచ్చింది అంటే మురుకులు వేగాయని అర్థం. ఇలా వేగిన తర్వాత ఈ మురుకుని తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా మురుకులన్నీ చేసుకోండి. ఒకవేళ మీకు ఇంత సైజులో వద్దు అను చిన్న చిన్నవి చేసుకోవాలి అనుకుంటే ఏదైనా క్లాత్ పైన నేను ఇక్కడ చూపించినట్లు ఒత్తుకొని గరిటెతో తీసి ఆయిల్లో వేసుకొని అయినా వేయించుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఈ విధంగా గరిటె పైన కూడా ఒత్తుకొని ఆయిల్లో వేసి వేయించుకోవచ్చు అండి. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్. murukulu అందరికీ తెలిసిందే, కాకపోతే ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. murukulu చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. మీరు అడిగారు కదా అని వీడియో చేశాను. తప్పకుండా మీరు కూడా murukulu చేయాలి అంటే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.